హలో ఫ్రెండ్స్, నమస్తే. ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ డేట్ ఫిక్స్ అయింది. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేయనున్న సంగతి తెలిసిందే. స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీకి సంబంధించి తేదీ ఫిక్స్ చేశారు. తొలుత 9 జిల్లాల్లో స్మార్ట్ రేషన్ కార్డులు అందజేస్తారు. ఈ నెల 25న కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ప్రారంభించనున్నారు. ముందుగా 9 జిల్లాల్లో పంపిణీ చేస్తారు. కార్డుల పంపిణీ పూర్తిగా ఉచితం. విజయనగరం, విశాఖపట్నం, ఎన్టీఆర్, తిరుపతి, నెల్లూరు, శ్రీకాకుళం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా జిల్లాలో స్మార్ట్ రేషన్ కార్డులు అందజేస్తారు. మొత్తం 4 విడతల్లో కార్డుల పంపిణీ కార్యక్రమం ఉంటుంది. ఇక ఆగస్టు 30 తేదీ నుంచి చిత్తూరు, కాకినాడ, గుంటూరు, ఏలూరు జిల్లాల్లో పంపిణీ చేస్తారు. సెప్టెంబర్ 6వ తేదీ నుంచి అనంతపురం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, అనకాపల్లి జిల్లాల్లో డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అయితే సెప్టెంబర్ 15 నుంచి బాపట్ల, పల్నాడు, కడప, అన్నమయ్య, శ్రీ సత్యసాయి, కర్నూలు, నంద్యాల, ప్రకాశం జిల్లాల్లో ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఉంటుంది. మొదటి విడతలో 53 లక్షలు, రెండో విడతలో 23.70 లక్షలు, మూడో విడతలో 23 లక్షలు, నాలుగో విడతలో 46 లక్షలు కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేస్తారు. ఈ smart ration card ATM card సైజులో ఉంటుంది. ఇందులో QR code కూడా ఉంటుంది. అది సేఫ్టీ ఫీచర్. ఇక card back side family members details ఉంటాయి. ఈ కార్డుపై గతంలో కన్నా చాలా క్లియర్గా అక్షరాలు ఉంటాయని అధికారులు తెలిపారు. గతంలో రేషన్ కార్డు పెద్దదిగా ఉన్న అందులో పేర్లు, వివరాలు ఏవి స్పష్టంగా కనిపించేవి కాదన్నారు. కొత్తగా ఇచ్చే స్మార్ట్ రేషన్ కార్డులో అధిక సెక్యూరిటీ ఫీచర్లు ఉండడం వల్ల మోసాలకు అవకాశం ఉండదని ప్రభుత్వం చెబుతుంది.